Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు శ్రీనివాస్.
రోలుగుంటలో తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం. అనకాపల్లి జిల్లా రోలుగుంటలో మండల పార్టీ అధ్యక్షుడు గూనూరి చంద్రమౌళి ఆధ్వర్యంలో mptc సుర్ల రామకృష్ణ అధ్యక్షతన తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. శనివారం రోలుగుంట మండలంలో ప్రతి గ్రామంలోనూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో కలిసి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు స్వర్గీయ ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు విగ్రహానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పార్టీ అధ్యక్షుడు చంద్రమౌళి మాట్లాడుతూ సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో తెలుగుదేశం పార్టీ స్థాపించి 9 నెలలలోనే ముఖ్యమంత్రి అయిన ఘనత ఒక ఎన్టీఆర్కే దక్కిందని అన్నారు. అలాగే mptc సుర్ల రామకృష్ణ మాట్లాడుతూ నిరుపేదలకు, బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచిన పార్టీ తెలుగుదేశం పార్టీయేనని అన్నారు. అనంతరం కార్యకర్తలతో కలిసి జోహార్ ఎన్టీఆర్ అంటూ నినాదాలతో హోరెత్తించారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గ్రామ ప్రజలందరూ కూడా నా నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఈవేళ ఈరోజు మనం ఒక శుభదినం అని చెప్పుకోవాలి. పెద్దలు పార్టీ ప్రెసిడెంట్ గారు చెప్పిన దాని మీద ఈవేళ మన పార్టీ ఆవిర్భావ దినోత్సవం కాబట్టి ఈవేళ రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రానికి ఒక వన్నీ తెచ్చినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది మన తెలుగుదేశం పార్టీ అని చెప్పుకోవాలి. ఎందుకంటే పెద్దలు చెప్పినట్టు ప్రతి గ్రామంలోని పేదవాడికి ఇల్లు ఉండాలి, కర్షకుడికి శ్రామికుడికి చక్రం అనే గుర్తు ఉండాలి, చక్రం కష్టపడే వాళ్ళకి చక్రం అనే గుర్తు పెట్టి, అలాగే కర్షకులకు అంటే రైతులకి అందరికీ కూడా నాగలి గుర్తు పెట్టి, ఈ ముగ్గురికి అంటే పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఉపయోగపడే పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి ఆ వేళ పెద్దలు ఎన్టీఆర్ గారు మన జెండాలోని ఇల్లు, నాగలి గుర్తు, అలాగే కార్మికుడికి చక్రం గుర్తు అని చెప్పేసి ఆ వేళ రూపుదిద్దడం జరిగింది. ఆయన చేసిన బాటలోనే ఈవేళ తెలుగుదేశం పార్టీ నడుస్తుంది. అలాగే ఈవేళ గ్రామాల్లో గత ప్రభుత్వాలు ఇప్పుడున్న ప్రభుత్వాలకి మనం ఆలోచించుకుంటే గత ప్రభుత్వాలన్నీ కూడా వాళ్ళ స్వార్థ బుద్ధి కోసం, వాళ్ళ స్వార్థం కోసం, రాజకీయాల కోసం రాష్ట్రాన్ని అంతటిని కూడా, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను అందరినీ కూడా భ్రష్టు పట్టించేసేసి ఇవాళ రాష్ట్ర పరిస్థితి కూడా అధోగతి పరిస్థితిగా వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం చేశారు. కానీ ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అందరి ఆశీస్సులతో, ప్రజలందరి ఆశీస్సులతో ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరికీ కూడా సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా రెండు కళ్ళుగా ఉపయోగించి ఇవాళ రాష్ట్రంలో ఒక సంవత్సరంగా కాలం గడుస్తుంది. ఈ సంవత్సర కాలంలో కూడా సంక్షేమం అలాగే అభివృద్ధి అనేది రెండు కూడా సమానంగా నడుస్తున్నాయి. అది ఎలాగంటే అది కూడా మీకు వివరణగా చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఆవేళ మాట ఇచ్చారు, మన ప్రభుత్వం వస్తే వచ్చిన వెంటనే 3,000 రూపాయలు ఉన్న పెన్షన్ని 4,000 రూపాయలు చేస్తారని మాట ఇచ్చారు. ఖచ్చితంగా ఆచి తూచి 4,000 రూపాయలు ఎలా ఎక్కినంటే 4,000 రూపాయలు పేదవాడి పెన్షన్ పెంచడం జరిగింది. అలాగే ప్రతి పేదవాడికి ఇల్లు ఉండాలి, ఇల్లు నేను వచ్చిన వెంటనే 4 లక్షల రూపాయలు ఇంటికి నేను పేదవాడికి ఇల్లు ఇస్తానని చెప్పేసి ఆ వేళ మాట ఇవ్వడం జరిగింది. అలాగే ఈవేళ రోలుగుంటలో, మన రోలుగుంటలో దాదాపు ఇప్పటికీ మన సర్వే ప్రకారం మనకి ఇప్పటికీ 75 మంది ఇల్లు కావాలని చెప్పేసి దరఖాస్తు చేసుకున్నారు. వాళ్ళందరికీ కూడా ఎల్పిసిలు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా రేపు 75 మందికి కూడా ఇల్లు శాంక్షన్ చేసే పరిస్థితి మీ అందరికి ఉందని చెప్పేసి సభాముఖంగా మీ అందరికి కూడా తెలియజేసుకున్నాను. అలాగే గత 5 సంవత్సరాల్లో ఎక్కడైనా సరే ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరగలేదు. ఈవేళ మనం సంవత్సరం అంటే 8 నెలలు కావాల్సిన ప్రభుత్వం 8 నెలలు అయింది. ఈ 8 నెలల్లోని మన రోలుగుంట వరకు వచ్చేసరికి ఇక్కడ నర్సీపట్నం నుంచి బిఎన్ రోడ్ చోడవరం వెళ్ళే దారి అధ్వానంగా ఉండేది గత 5 సంవత్సరాల్లోని. ఇప్పుడు ఆ రోడ్డు కూడా చకచకాని పరుగులు పరిగెడుతుంది. అభివృద్ధి పథంలో ఆ రోడ్డు కూడా చేయడం జరుగుతుంది. అలాగే మన రోలుగుంట పంచాయతీకి వచ్చేసరికి గత ప్రభుత్వంలో ఒక్క రూపాయి కూడా పంచాయతీ నిధులు లేకుండా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్స్ని కూడా పట్టుకుపోయి అభివృద్ధి కుంటుపడిపోయింది గత 5 సంవత్సరాల్లో పంచాయతీలో. ఈవేళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరి దయ వల్ల, ఇవాళ రోలుగుంట గ్రామంలో ప్రజలందరి దయ వల్ల ఇవాళ మంచి మెజారిటీతో మన ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. ఆ మంచి మెజారిటీతో ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం వల్ల ఇవాళ రోలుగుంట గ్రామానికి దాదాపు 60 లక్షల రూపాయలు ఇప్పటికి అభివృద్ధి కార్యక్రమాలు శాంక్షన్ అయ్యాయి. అలాగే అది కాకుండా మన కాలేజీకి కూడా 22 లక్షల రూపాయలు, మన కాలేజీ ప్రహరీ కూడా దాదాపు కోటి రూపాయల వరకు మనకి ఇవాళ ఈ 8 నెలల్లోనే మనకు అభివృద్ధి కార్యక్రమం శాంక్షన్ అయ్యి, ఈవేళ సిమెంట్ రోడ్లు కూడా మన సొంతబయలు అయితేనే, మన పేరెంటల్ గుడి దగ్గర అయితేనే, అలాగే మన పోలివాళ్ళ ఇళ్ళ దగ్గర అయితేనే మొత్తం అందరికీ కూడా సిమెంట్ రోడ్లు, డ్రైనేజీలు ఇవన్నీ కూడా మన పంచాయతీ ద్వారా కట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరికీ కూడా వచ్చే 4 సంవత్సరాలు 2 నెలల్లో కూడా ఈ గ్రామం మంచి అభివృద్ధి పదంలో ఉంటుంది. అలాగే ప్రజలందరికీ కూడా సురక్షితమైన పరిపాలన కూడా జరుగుతుందని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ గౌరవం ఇది దక్కిందంటే రోలుగుంట ప్రజలందరికీ కూడా మేము కానీ పార్టీకి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి, కార్యకర్తలకి అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.